Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy sarees and daily wear sarees. Two channels ఉన్నాయి. టూ ఛానల్స్ ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక దాంట్లో పార్టీ వేర్ కలెక్షన్ పెడతాం, ఒక దాంట్లో మనకి డైలీ వేర్ కలెక్షన్ పెడతాం. కాబట్టి ఆల్ వెరైటీస్ ని కవర్ చేసినట్టుగా ఉంటుంది. కింద మేము త్రీ నెంబర్స్ ఇచ్చాం. త్రీ నెంబర్స్ లో ఏ త్రీ నెంబర్స్ కి కూడా వాట్సాప్ ఉందండి. కానీ మీరు ఏదైనా ఒక్క నెంబర్ కి మాత్రమే ఫాలో అవ్వండి. ఒక నెంబర్ కి మాత్రమే మీరు అమౌంట్ పే చేయండి. ఆ ఒక నెంబర్ కి మాత్రమే ఆ స్క్రీన్ షాట్ పెట్టండి. ఓకే, రెండు ఒకటే స్క్రీన్ షాట్ ని రెండు రెండు నెంబర్స్ కి పెడుతున్నారు. దయచేసి అలా మాత్రం పెట్టొద్దు. వీలైనంత వరకు నేను టూ నెంబర్స్ కి అకౌంట్ డీటెయిల్స్ ఉండేలాగా ట్రై చేస్తాను. చేసినప్పుడు తప్పకుండా మళ్ళీ వీడియో పెట్టి ఈ నెంబర్స్ కే పే చేయండి, ఈ నెంబర్స్ కే కాంటాక్ట్ అవ్వండి అని చెప్తాను. ఓకే, ఈ రోజు మనం చూసే సారీస్ అన్ని కూడా ఇంతకు ముందు అంటే నిన్న మొన్న చూసిన సారీస్ అన్ని కూడా ఏంటంటే కొంచెం లైట్ కలర్స్ కాంబినేషన్ లో చూసాము. ఈ రోజు టోటల్ గా డార్క్ కలర్ కాంబినేషన్ లో చూడబోతున్నాం అనమాట. ఇలాంటివి ఏంటంటే కొంచెం ఎక్కువ హార్డ్ వర్క్ చేసే వాళ్ళకి మురికి పడినా కానీ అంత ఫాస్ట్ గా కనిపించదు అనమాట. సో ఇలాంటి సారీస్ తో మనం కొంచెం హార్డ్ వర్క్ చేసినా బాగుంటది కూడా, అంటే కంఫర్టబుల్ గా ఉంటుంది. లైట్ కలర్స్ అనుకోండి వెంటనే మనకి ఆ మరకలు అనేది కనిపిస్తూ ఉంటాయి. ఆ కానీ కొంతమందికి ఏంటంటే ఎక్కువ డార్క్ కలర్స్ నచ్చుతూ ఉంటాయి. కొంతమందికి కొంచెం ఫెయిర్ ఉన్న వాళ్ళకి ఇంకా మంచిగా కనిపిస్తూ ఉంటాయి. ఈ రోజు నేను అన్ని కూడా ఎయిట్ కలర్స్ చూపిస్తా ఒకటే డిజైన్ లో. ఇదే డిజైన్ లో ఎయిట్ సారీస్ చూపిస్తా. ఎయిట్ కలర్స్ కూడా డార్క్ కలర్సే ఉన్నాయి. నంబర్ ఉంటుందండి ప్రతి సారీకి కూడా. నంబర్ తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇక్కడున్న త్రీ నెంబర్స్ లో ఏదైనా ఒక నెంబర్ కి మాత్రం పంపించండి. పంపించి ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము, సారీ పక్కన పెట్టండి అని చెప్పిన వాళ్ళకి మాత్రమే మేము పక్కన పెడతామండి. లేదు అంటే ఒక ఒక చీరున్నా కూడా ఉంది అని చెప్తాం. మీరు అవైలబుల్ అని అడిగితే ఉంది అని చెప్తాం. ఈలోపు అదే సారీకి ఎవరైనా కన్ఫర్మేషన్ మేము పే చేస్తాం పక్కన పెట్టండి అంటే వాళ్ళకి ఇచ్చేస్తాం. కాబట్టి మీరు పక్కన పెట్టండి అని మాత్రం మీరు నిజంగా తీసుకోవాలనుకుంటే కన్ఫర్మ్ గా అది మాత్రం మెన్షన్ చేయండి. ఓకే, ఆ కింద మీరు క్లియర్ గా అడ్రస్ కూడా ఇచ్చేసేయండి. పోస్టల్ సర్వీస్ ఉంది అండ్ డిటిడిసి సర్వీస్ కూడా ఉంది. మనకి ఆల్మోస్ట్ సేల్ అంతా కూడా వాట్సాప్ త్రూనే జరుగుతుందండి, యూట్యూబ్ కన్నా కూడా. వాట్సాప్ త్రూ అంటే వాట్సాప్ లో మనం స్టేటస్ పెడతాం కదా, ఇప్పుడు మనం ఈ వీడియోలో చూసే సారీస్ అన్ని కూడా మా స్టేటస్ లో ఉంటాయి. ఒకవేళ ఈ కలర్ సారీ అయిపోయింది అనుకోండి ఏదైనా ఒక నెంబరు, ఆ నెంబర్ వెంటనే మేము డిలీట్ చేసేస్తున్నాం. స్టేటస్ లో ఉన్న సారీస్ అన్ని కూడా అవైలబుల్ ఉన్నట్టు లెక్క అనమాట. ఓకే, ఇది సారీ నెంబర్ వన్. ఇది డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ మీద లైట్ గ్రీన్ కలర్ తో ఫ్లోరల్ ప్రింట్ ఇచ్చారండి. అంటే టోటల్ గా కాంట్రాస్ట్ లుక్ యూజ్ చేయకుండా గ్రీన్ కలర్ లోనే షేడెడ్ లాగా తీసుకున్నారు. వితౌట్ బోర్డర్స్ లో ఉంటుందండి. చాలా ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి జార్జెట్ అకీరా అండ్ వెన్నెలా జార్జెట్, అంటే ఈ టూ బ్రాండ్స్ మాత్రమే మనం యూజ్ చేస్తాం. ఓకే, ఇది మనకి పళ్ళు పార్ట్. వీటికి సంబంధించిన స్నాప్స్ అన్ని కూడా మీకు స్టేటస్ లో మా వాట్సాప్ స్టేటస్ లో ఉంటాయి. ఆల్మోస్ట్ ఈ రోజు మనకి మెసేజెస్ కొత్త వాళ్ళు ఎవరైనా పెట్టారనుకోండి, వాళ్ళందరినీ ఈ రోజు నైట్ కానీ రేపు కానీ మేము యాడ్ చేసేస్తున్నాం కాబట్టి ఆ నెక్స్ట్ డే నుంచి వాళ్ళకి కూడా స్టేటస్ కనిపిస్తూ ఉంటుంది. అలాగే ఈ సారీకి బ్లౌజ్ వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ లోనే డార్క్ కలర్ బ్లౌజ్ అనేది వచ్చింది. బాగుంటుంది ఆఫీస్ పర్పస్ కానీ రెగ్యులర్ వేర్ కి కానీ చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది. నెక్స్ట్ ఎయిట్ సారీస్ ఏవైతే ఉన్నాయో ఎయిట్ సారీస్ కూడా కట్టుకుని చూపిస్తా. ఇది క్వాంటిటీ కూడా మనకి ఒక్కొక్క కలర్ మనకి ఫిఫ్టీన్ సారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇప్పుడు ఈ కలర్ ఉంది కదా, ఈ కలర్ పదిహేను చీరలు అయితే ఉన్నాయి కరెక్ట్ గా. ఓకే, నెక్స్ట్ ఇంకొక సారీ కట్టుకుని చూపిస్తా.
శారీ నెంబర్ టూ, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు, ఎందుకంటే ఇవన్నీ కూడా డార్క్ కలర్సే కాబట్టి. ఓకే, శారీ వచ్చేసి మనకి ఇది చాక్లెట్ బ్రౌన్ కలర్ శారీ అండి. దాని మీద కొంచెం గ్రేప్ కలర్ మిక్స్ అయ్యేలాగా మనకి ఇట్లా ఫ్లోరల్ ప్రింట్ అనేది ఇచ్చారు. Same design as it is ఉంటుంది, జస్ట్ కలర్ మాత్రమే మనకి చేంజ్ అవుతుంది. ఇది మనకి వన్ మీటర్ ఫుల్ పళ్ళు వరకు కూడా డిజైన్ చేశారు. కింద వరకు కూడా చూడండి, కుచ్చులలో కూడా ఎంత మంచిగా చక్కగా, అంటే ఫాలింగ్ మెటీరియల్ కదా, చాలా మంచిగా కనిపిస్తుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఈ స్టైల్లో ఇలా ఉంటుంది. ప్లెయిన్ లో మనకి బ్లౌజ్ అనేది ఇచ్చారు. నంబర్స్ మాత్రం కన్ఫర్మ్ గా మీరు నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి, ఉంటే పే చేస్తామని మెన్షన్ చేయండి. అలాగే మీకు ప్యాక్ చేసిన తర్వాత పార్సిల్ ఫోటో పెడతాం కదా, ఆ పార్సిల్ ఫోటో మాత్రం సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మీదే అండి. ఎందుకంటే చాలా మంది డిజపియరింగ్ మెసేజెస్ ఆన్ చేసి పెట్టుకుంటున్నారు. అలాగే మేము మా మా సైడ్ నుంచి ప్రాబ్లం ఏంటి అంటే bulk messages and bulk videos ఉండడం వల్ల ఫోన్ హ్యాంగ్ అయిపోతుంది. అండ్ చాటింగ్ మొత్తం చాలా కాన్వర్జేషన్స్ ఉంటాయి కదా, హ్యాంగ్ అవడం వల్ల మేము ఫాస్ట్గా రిప్లై ఇవ్వలేకపోతున్నాం. సో మేము డిలీట్ చేయాల్సి వస్తుంది. ప్యాక్డా కాదా అనేది మా దగ్గర నోటెడ్ అయి ఉంటుంది, కానీ ట్రాకింగ్ నెంబర్ నోటెడ్ అయి ఉండదు. కాబట్టి ఆ ట్రాకింగ్ నెంబర్ కావాలి అంటే మాత్రం కంపల్సరీ మీరు ఆ ఫోన్ ఏదైతే ప్యాక్ ఫోటో పెడతామో అది తప్పకుండా సేవ్ చేసి పెట్టుకోండి. ఓకే, అది ఇన్ కేస్ మేము చెప్పిన టైంలో ఇన్ టైంలో రాలేదు అనుకోండి, మాకు ఒక్కసారి మెసేజ్ చేశారనుకో, ఆ ఫోటో పంపించేసి అది ఎక్కడ ఉంది అనేది మేము ఫాలో అప్ చేసి మీ ఇంటికి రీచ్ అయ్యేలాగా మేము చేస్తాం. కంపల్సరీ మాత్రం సేవ్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ ఇంకొకసారి చూద్దాం. శారీ నెంబర్ త్రీ, నంబర్తో సహా స్క్రీన్ షాట్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. శారీ వచ్చేసి navy blue colour combination sari అండి. నావీ బ్లూ కలర్ మీద కొంచెం లైట్ బ్లూ కలర్ కాంబినేషన్ తో చక్కగా ఫ్లోరల్ ప్రింట్ ఇచ్చారు. Same as it is design, దీంట్లో ఎక్కువ చెప్పేది కూడా ఏం లేదు, జస్ట్ మీరు కలర్ చూసుకుంటే సరిపోతుంది. చాలా టోటల్ గా ఫాలింగ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, చాలా బాగుంటుంది. లైట్ వెయిట్, ఈజీగా కూడా క్యారీ చేయొచ్చు. అలాగే మెయింటెనెన్స్ కూడా జీరో మెయింటెనెన్స్ ఉంటుంది అనమాట. ఈ లింక్ని కూడా మేము మా స్టేటస్లో షేర్ చేస్తాం కదా అండి, బ్లౌజ్ ఇచ్చాము షేర్ చేస్తాం కదా. మీరు షేర్ చేసినప్పుడు ఫస్ట్ వీడియో లింక్ చూడండి. లింక్ చూసి మీరు విన్న తర్వాత ఏ సారీస్ అయినా, జార్జెట్ అయితే పెద్దగా అవసరం లేదనుకోండి, కానీ మిగిలిన ఫ్యాబ్రిక్స్ ఏదైనా సరే మీరు వాయిస్ విన్న తర్వాత తీసుకుంటేనే మీకు బాగుంటుంది అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే కొన్ని స్నాప్స్లో మనకి చాలా కలర్ఫుల్గా కనిపిస్తూ ఉంటాయి, అది జార్జెట్టో అర్థం కాదు, కాటనో అర్థం కాదు, కోటానో అర్థం కాదు. వీడియోలో అయితే అంతా క్లారిటీగా ఉంటుంది కాబట్టి చూసుకుని మీకు ఏ సారీ అయితే నచ్చుతుందో ఆ సారీ నెంబర్ గుర్తుపెట్టుకుని అప్పుడు మీరు స్నాప్స్లో చూసుకున్నారనుకోండి, మీకు కూడా ఒక ఒక వే ఉంటుంది అనమాట. ఓకే, ఈ కలర్ దీంట్లో ఇట్లా ఉంది, ఇక్కడ ఇలా కనిపిస్తుంది, బాగుంది, ఇది ఫాలింగా కాదా, అన్ని కూడా డీటెయిల్స్ అనేది వీడియోలో మాత్రమే ఉంటాయి. ఓకే, జార్జెట్స్ అయితే మాత్రం మీరు స్నాప్స్ చూసి తీసుకోవచ్చు మనం, ఎందుకంటే ఓన్లీ టూ బ్రాండ్స్ మాత్రమే మెయింటైన్ చేస్తాం కాబట్టి. నెక్స్ట్ ఇంకొకసారి చూద్దాం. శారీ నెంబర్ ఫోర్, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అసలు మిస్ అవ్వద్దు, ఎందుకంటే ఇవన్నీ కూడా ఎయిట్ కలర్స్ కూడా అన్ని డార్క్ కలర్స్ ఏనండి, కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటుంది. దగ్గర దగ్గర కలర్స్ ఉంటాయి అన్నమాట, అంటే ఒక టూ టూ కలర్స్ దగ్గర దగ్గరగా అలా అనిపిస్తూ ఉంటుంది. శారీ వచ్చేసి మనకి ఇంతకు ముందు కూడా చాక్లెట్ బ్రౌన్ కలర్ చెప్పాను, ఇది కూడా మనకి చాక్లెట్ బ్రౌన్ కలర్ లోనే కొంచెం డార్క్ కలర్ ఇచ్చారు. శారీ లుక్ చూడండి ఎట్లా ఉంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. చక్కగా మనకి కంఫర్టబుల్ గా ఉంటుంది, డార్క్ కలర్ కాబట్టి ఎంత హార్డ్ వర్క్ చేసినా కానీ దీని మీద ఎలాంటి మరకలు కనిపించడం కానీ అలాంటిది ఉండదన్నమాట.
అంటే మనకి మెయిన్ చెప్పేది కిచెన్ వర్క్ గురించి. ఓకే, ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అనేది ఈ స్టైల్లో ఇలా ఇచ్చారు. మనకి ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది కాబట్టి ఇన్స్టాగ్రామ్ ని కూడా మీరు ఫాలో అవుతారని అనుకుంటున్నాను. సేమ్ నేమ్ మీద Anshu Tuffy సారీస్ అని ఒకటి ఉంటుంది, డైలీ వేర్ సారీస్ అని ఒకటి ఉంటుంది. ఇన్స్టాగ్రామ్ అంటే యూట్యూబ్ నేమ్స్ ఏవైతే ఉన్నాయో సేమ్ నేమ్స్ మీద ఉంటుంది. ఇది మనకి బ్లౌజ్ పార్ట్. నెక్స్ట్ మనం ఇంకొక సారీ చూద్దాం. శారీ నెంబర్ ఫైవ్, నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. మంచి మంచి colour combinations, different different fabrics లో మనం రెగ్యులర్ గా వీడియోస్ పెడుతూనే ఉంటామండి. చక్కగా మీరు వీడియో ఎండింగ్ వరకు చూసి మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. ఇది వచ్చేసి మనకి గ్రేప్ కలర్ కాంబినేషన్ లో వచ్చినటువంటి శారీస్ శారీ అన్నమాట. నల్ల నేరేడు పండు అంటారు కదా, ఆ కలర్ వచ్చింది శారీలో. కనుక ఈ శారీ స్టెప్స్ పెడితే మనకి లుక్ వైజ్ ఇలా ఉంటుంది. ఫాలింగ్ వదిలేసినా కూడా శారీ చాలా కంఫర్టబుల్ గా ఉంది. అలాగే ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అన్నమాట. పళ్ళు ఇలా ఇచ్చారు, వన్ మీటర్ ఫుల్ పళ్ళు ఇచ్చారు. ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి సేమ్ కలర్, బ్యాక్గ్రౌండ్ ఏ శారీ అయితే మనకి కనిపిస్తుందో అదే కలర్. కాకపోతే ఏంటి అంటే ఆ ఫ్లోరల్ ప్రింట్ ప్రింట్ అనేది లేకుండా దీనికి మనకి ప్లెయిన్ లాగా ఇచ్చారు. కనీసం సెల్ఫ్ ప్రింట్ కూడా ఏం కనిపించట్లేదండి, టోటల్ గా ప్లెయిన్ అయితే ఉంటుంది. మంచి కలర్స్ ఉన్నాయి. ఇంకొక టూ శారీస్ అయితే ఉన్నాయి. ఆ టూ శారీస్ కూడా కట్టుకుని మీకు చూపించేస్తాం. శారీ నెంబర్ సిక్స్, నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. అలాగే మనకున్న పేమెంట్ డీటెయిల్స్ వచ్చేసి గూగుల్ పే అండ్ ఫోన్ పే మాత్రమే ఉందండి. ఇది వచ్చేసి మనకి ఒక డిఫరెంట్ నాచు కలర్ లో డార్క్ కలర్ ఉంటుంది కదా, ఆ కలర్ వచ్చిందనమాట. దాని మీద మనకి కొంచెం లైట్ కలర్ తో గ్రే కూడా మిక్స్ అయ్యేలాగా మనకి ఫ్లోరల్ ప్రింట్ అనేది డిజైన్ చేశారు. ఇది వచ్చేసి మనకి ఒక వన్ మీటర్ ఫుల్ పళ్ళు అనేది ఇచ్చారు. అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, ఆ వీడియో మాకు పంపిస్తే అది చూసి మేము సారీ రిటర్న్ తీసుకుంటాము. వీడియో లేకుండా శారీలో డ్యామేజ్ ఉన్నా కూడా మేము రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు కాబట్టి కంపల్సరీ ఓపెన్ చేసే వీడియో అయితే పక్కాగా ఉండాలి, అదైతే గుర్తుపెట్టుకోండి. నేను ఇంకొక శారీ చూపిస్తాను మీకు. శారీ నెంబర్ సెవెన్, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అసలు మిస్ అవ్వద్దు. అందరి ఫేవరెట్ కలర్ అండి. ఈ మధ్య కాలంలో ఒక సిక్స్ మంత్స్ ఎయిట్ మంత్స్ నుంచి మనకి టోటల్గా ఈ కలర్ ఎక్కువ నడుస్తుంది అనమాట, బ్రింజాల్ కలర్. ఆల్మోస్ట్ అందరికీ ఆ ఇంట్రెస్ట్ కూడా పోయే ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అంత ఇంకా ఇది చూ చూడాలంటే అబ్బా ఇదే కలరా అనేలాగా అంత బాగా సేల్ చేసేసారు అందరూ కూడా. ఓకే, సేమ్ అదే కలర్లోనే నేను మీకు ఇప్పుడు శారీ చూపిస్తున్నాను. ఇది daily wear georgette, Akira and Vennela జార్జెట్లో అనమాట. శారీ లుక్ చూడండి మీకు ఎలా ఉంది అనేది ఐడియా వచ్చేస్తుంది. కింద కుచ్చిళ్ళలో కూడా ఆ ఫ్లోరల్ ప్రింట్ అనేది చాలా బాగా కనిపిస్తుంది. స్టెప్స్ పెట్టుకుంటే కనుక లుక్ లైక్ ఇలా ఉంటుంది, మంచిగా కనిపిస్తుంది. అలాగే ఈ శారీ వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అనమాట. ఈ శారీలో పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి శారీ మెయిన్ కలర్ ఏదైతే ఉంటుందో ఆ కలర్లో మనకి బ్లౌజ్ అనేది ఇలా ఇచ్చారు, బ్రింజాల్ కలర్. నెక్స్ట్ మనం ఇంకొక శారీ చూద్దాం. Sari number eight, last and final sari అండి. ఒకటే డిజైన్ లో జస్ట్ మనం కలర్స్ అనేది చూసామన్నమాట ఇప్పటి వరకు. ఇది last and final colour black colour. Black colour మీద మనకి ఇట్లా ఇచ్చారు ప్రింట్ అనేది. మొత్తం సేమ్ డిజైన్ ఉంటుంది కానీ జస్ట్ కలర్ మాత్రమే మనకి చేంజ్. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. బ్లౌజ్ వచ్చేసి టోటల్ గా మనకి బ్లాక్ కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చారు.
బ్లాక్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. నేను సింగిల్ లేయర్ మీద కూడా చూపిస్తాను. Total black colour. Okay, చాలా బాగున్నాయండి సారీస్ అన్ని కూడా. మెటీరియల్ అయితే మాత్రం ఇంకా ఆలోచించాల్సిన అవసరం లేదు. అకిరా జార్జెట్ అన్నా వెన్నెలా జార్జెట్ అన్నా మీ అందరికీ కూడా తెలుసు ఎలా ఉంటుంది ఫ్యాబ్రిక్ అనేది, ఒక ఐడియా ఉంటుంది కాబట్టి. ఈ సారీస్ ఎవరైనా తీసుకున్నట్లయితే కనుక ఇంతకు ముందు అంటే ఈ కలర్ ఈ డిజైన్ అని కాదు కానీ ఈ ఫ్యాబ్రిక్లో తీసుకున్నట్లయితే కింద కమెంట్ సెక్షన్ ఆన్ చేసి పెట్టాం కదా, మీ వాల్యుబుల్ కమెంట్ని కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేసినట్లయితే కనుక ఇంకొంతమంది సిస్టర్స్కి తెలియడానికి ఛాన్స్ ఉంటుంది కాబట్టి తప్పకుండా మీరందరూ పెడతారు అని అనుకుంటున్నాను. ఓకే, లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. Love you all, thank you.